నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. టీడీపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాయచోటికి విచ్చేసిన మాజీ ఐజీ, మాజీ మండలి సభ్యులు మహమ్మద్ ఇక్బాల్ ముస్లింల ఆత్మీయ సమావేశంలో మహమ్మద్ ఇక్బాల్ సంచలన కామెంట్స్. మీ మిషన్ కు మద్దతుగా నిలుస్తాం పవన్, జనసేనకు మద్దతు తెలిపిన సీనియర్ నటుడు నరేష్. కాంగ్రెస్ గెలిచే సీట్లను మైక్రోస్కోప్ పెట్టి వెతుక్కోవాలి మోదీ. జూన్ ఐదున ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి కోమటిరెడ్డి. ప్రజలకు నారా భువనేశ్వరి కీలక పిలుపు. కాంగ్రెస్ గెలిస్తే దేశం ఉగ్రవాదుల చేతుల్లోకే, బీజేపీ నేత ధర్మపురి అరవింద్ సంచలన వ్యాఖ్యలు. కాసేపట్లో ఉప్పల్లో ఐపీఎల్ మ్యాచ్, క్రికెట్ ప్రియులకు గుడ్ న్యూస్. చిన్నారిని ఆడించిన ప్రధాని మోదీ. రైతు భరోసాపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన. మోదీ హయాంలో పీఎస్యూల మార్కెట్ క్యాప్ రెండు వందల ఇరవై ఐదు శాతం పెరిగింది నిర్మలా. రాయచోటిలో జరిగిన టీడీపీ ఎన్నికల ప్రచారంలో మాజీ ఐజీ, మాజీ మండలి సభ్యులు మహమ్మద్ ఇక్బాల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన సంచలన కామెంట్స్ చేశారు. ఎన్నికల్లో లబ్ధి పొందాలని టీడీపీ బీజేపీతో ఉందని, వైసీపీ దుష్ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. రెండు వేల పంతొమ్మిది నుండి మీరు ఎవరితో ఉన్నారో ఏపీ ప్రజలకు, ముస్లింలకు తెలియదని ప్రశ్నించారు. ఎటువంటి కబ్జాలు, ఆరోపణలు లేని సెక్యూర్ నాయకులు మండిపల్లి కిరణ్ కుమార్ రెడ్డిలు. వైకాపా నాయకుల అధికార సమయమంతా కబ్జాలు, ఇసుక, మద్యం దందాలతోనే పరిమితమైందన్నారు. గత ఐదు సంవత్సరాల నుండి ఎంపీ మిథున్ రెడ్డి ఎన్నిసార్లు రాయచోటికి వచ్చారో, ఎన్నిసార్లు ప్రజలను కలిశారో ఓసారి ఆలోచించి గుర్తు చేశారు. జగన్ కేవలం తన స్వలాభం కోసం ఏపీని, ముస్లిం మైనార్టీలను కేంద్రానికి తాకట్టు పెట్టారని ఫైర్ అయ్యారు. అధోగతి పాలైన ఏపీ అభివృద్ధి వైపు పయనించాలంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించుకోవాలని మహమ్మద్ ఇక్బాల్ కోరారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు సినీ పరిశ్రమ నుంచి మద్దతు కొనసాగుతుంది. తాజాగా సీనియర్ నటుడు నరేష్ ట్విట్టర్ వేదికగా జనసేనకు మద్దతు ప్రకటించారు. ఏపీ అభివృద్ధి కోసం ఏర్పాటైన జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి నేను స్థిరమైన మద్దతుదారునిగా కొనసాగుతున్నా. మీ ప్రయాణం ఓ ఆశాద్వీపం, మీ మిషన్ కు మద్దతుగా నిలుస్తాం. మీరంతా అసెంబ్లీ ఎన్నికల్లో అఖండ విజయం సాధించాలని ఆకాంక్షిస్తున్నా, ఆల్ the best అని పేర్కొన్నారు. వరంగల్ ప్రాంతం కాకతీయుల విజయ గౌరవానికే ప్రతీకని వరంగల్ సభలో ప్రధాని మోదీ కొనియాడారు. నలభై ఏళ్ల క్రితం బీజేపీకి ఇద్దరు ఎంపీలే ఉండేవారు. అందులో ఒకరు హనుమకొండ నుంచే గెలిచారని గుర్తు చేశారు. ఇక మూడు దశల ఎన్నికల్లోనే ఎన్డీఏ విజయం ఖాయమైపోతుందని మోదీ, నాలుగో విడతలో కాంగ్రెస్ తాము గెలిచే సీట్లు మైక్రోస్కోప్ పెట్టి వెతుక్కోవాలని ఎద్దేవా చేశారు. దేశ ప్రజలు వికసిత భారత్ కావాలని కోరుకుంటానని తెలిపారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. జూన్ ఐదున ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరతారన్నారు. ఆరుగురు ఆ పార్టీ ఎంపీ అభ్యర్థులు తనను సంప్రదించారని తెలిపారు.
త్వరలో బీఆర్ఎస్ దుకాణం ఖాళీ అవుతుందని జోస్యం చెప్పారు. డీలిమిటేషన్ తర్వాత రాష్ట్రంలో నూట యాభై నాలుగు సీట్లు అవుతాయని, అందులో నూట ఇరవై ఐదు కాంగ్రెస్ గెలుస్తుందన్నారు. మరో పదేళ్లు రేవంతే సీఎంగా ఉంటారన్నారు. కవిత తెలంగాణ బరువు తీస్తుందని మండిపడ్డారు. ఏపీ ప్రజలకు టీడీపీ అధినేత చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి కీలక పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీని పునాదులతో సహా పెకిలించాలన్నారు. జగన్ పాలనలో మహిళలకు భద్రత కరువైందని, నిరుద్యోగ సమస్యతో యువత ఆత్మహత్య చేసుకుంటున్నారన్నారు. వైసీపీ నేతల దోపిడీకి ప్రజలు బలవుతుందని మండిపడ్డారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Back to news. Nizamabad M P B J P నేత ధర్మపురి అరవింద్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దేశం మొత్తం ఉగ్రవాదుల చేతుల్లోకి వెళ్తుందని ఆరోపించారు. టెర్రరిస్టు సంస్థలన్నీ కాంగ్రెస్ కు మద్దతు ప్రకటించాయని ఆయన అన్నారు. జగిత్యాల పీఎఫ్ఐకి బోధన నకిలీ పాస్పోర్ట్లకు అడ్డాగా మారాయని ఆయన విమర్శించారు. ఆ రెండు సంస్థలు కాంగ్రెస్ కు ఫండింగ్ చేస్తున్నాయని అరవింద్ ఆరోపించారు. క్రికెట్ ప్రియులకు హైదరాబాద్ మెట్రో యాజమాన్యం గుడ్ న్యూస్ చెప్పింది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో భాగంగా ఇవాళ ఉప్పల్ స్టేడియంలో Sunrisers Hyderabad Lucknow Super Giants తలపడనున్నారు. ఈ మ్యాచ్ నేపథ్యంలో మెట్రో రైళ్ల సమయం పొడిగిస్తున్నట్లుగా అధికారులు ప్రకటించారు. టెర్మినల్ స్టేషన్ నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు బయలుదేరిన ఆఖరి రైలు అర్ధరాత్రి ఒంటి గంట గమ్యస్థానం చేరుకుంటుందని తెలిపారు. అయితే ఉప్పల్ స్టేడియం, ఎన్జీఆర్ఐ స్టేషన్లో మాత్రమే ప్రవేశానికి అనుమతిస్తున్నట్లు ప్రకటించారు. ఉప్పల్ మార్గంలోని మిగతా స్టేషన్లో ట్రైన్ దిగే వారికి అనుమతి ఉంటుందని, ఎక్కడానికి మాత్రం వీలుండదని స్పష్టం చేశారు. ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా గడుపుతున్న ప్రధాని నరేంద్ర మోదీ ఓ చిన్నారితో సరదాగా గడిపారు. వరంగల్లో ప్రచార ర్యాలీకి వెళ్తున్న ఆయన లక్ష్మీపురం గ్రామం వద్ద ఓ చిన్న పిల్లాన్ని ఎత్తుకుని తన కారులో ఆడించారు. ఆ ఫోటోను ప్రధాని ట్విట్టర్లో పోస్ట్ చేశారు. దానికి నా యువ మిత్రుని కలిసా అంటూ క్యాప్షన్ ఇచ్చారు. రైతు భరోసాపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. రాబోయే బడ్జెట్ సమావేశాల తర్వాత రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని స్పష్టం చేశారు. ఖమ్మంలో నిర్వహించిన కాంగ్రెస్ కిసాన్ మోర్చా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమది రైతు ప్రభుత్వమని, అన్నదాతలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఇటీవల కురిసిన వర్షాలకు పంట నష్టపోయిన రైతులు ఎవరూ అధైర్యపడవద్దన్నారు. తడిసిన ధాన్యాన్ని మద్దతు ధరకే కొనుగోలు చేస్తామని స్పష్టం చేశారు. ఇక నుంచి పంటలకు ప్రభుత్వం బీమా ప్రీమియం చెల్లిస్తుందని తెలిపారు. పంద్రాగస్టులోగా రైతు రుణమాఫీ చేస్తామని స్పష్టం చేశారు. ప్రధాని మోదీ హయాంలో ప్రభుత్వ రంగ సంస్థల మార్కెట్ మూలధనం గణనీయంగా పెరిగినట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు. ఎనభై ఒకటి లిస్టెడ్ పిఎస్యూల మార్కెట్ క్యాప్ రెండు వందల ఇరవై ఐదు శాతం పెరిగింది. నిఫ్టీ సిపిఎస్సికి వచ్చిన డెబ్బై తొమ్మిది శాతం రిటర్న్స్ నిఫ్టీ ఐదు వందలు, నిఫ్టీ యాభై సూచీలను అధిగమించాయని పేర్కొన్నారు. మోదీ హయాంలో ప్రభుత్వ రంగ సంస్థలు గాడి తప్పాయని రాహుల్ చేసిన వ్యాఖ్యలపై నిర్మల ఈ విధంగా స్పందించారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. టీడీపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాయచోటికి విచ్చేసిన మాజీ ఐజీ, మాజీ మండలి సభ్యులు మహమ్మద్ ఇక్బాల్ ముస్లింల ఆత్మీయ సమావేశంలో మహమ్మద్ ఇక్బాల్ సంచలన కామెంట్స్. మీ మిషన్ కు మద్దతుగా నిలుస్తాం పవన్, జనసేనకు మద్దతు తెలిపిన సీనియర్ నటుడు నరేష్. కాంగ్రెస్ గెలిచే సీట్లను మైక్రోస్కోప్ పెట్టి వెతుక్కోవాలి మోదీ. జూన్ ఐదున ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి కోమటిరెడ్డి. ప్రజలకు నారా భువనేశ్వరి కీలక పిలుపు. కాంగ్రెస్ గెలిస్తే దేశం ఉగ్రవాదుల చేతుల్లోకే, బీజేపీ నేత ధర్మపురి అరవింద్ సంచలన వ్యాఖ్యలు. కాసేపట్లో ఉప్పల్లో ఐపీఎల్ మ్యాచ్, క్రికెట్ ప్రియులకు గుడ్ న్యూస్. చిన్నారిని ఆడించిన ప్రధాని మోదీ. రైతు భరోసాపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన. మోదీ హయాంలో పిఎస్యూల మార్కెట్ క్యాప్ రెండు వందల ఇరవై ఐదు శాతం పెరిగింది నిర్మల.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.